అందరికీ నమస్కారం. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువైయున్న తిరుమల తిరుపతి కలియుగ వైకుంఠం అని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. శ్రీవారి ఆలయంలో ఇప్పటికీ చెక్కు చెదరని ఆధారాలు శిలాశాసనాల రూపంలో ఉన్నాయి. అవి ఏమిటి? ఈ శాసనాలలో ఏమి చెప్పబడింది? ఎన్ని వందల సంవత్సరాల నాటి శాసనాలు తిరుమలలో ఎక్కడ దాగి ఉన్నాయి అనే విషయాలని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే తిరుమల తిరుపతిలో స్వామివారి ఆలయానికి ఎవరెవరు ఎంత మాన్యాలు, డబ్బులు విరాళంగా అందించారు, చక్రవర్తులు, రాజులు స్వామివారికి సమర్పించిన ఆభరణాలు వాటి విలువ ఆ కాలంలో ఎంత, స్వామివారికి దానంగా ఇవ్వబడిన గ్రామాలు, తిరుమల ఆలయంలో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉన్న విమాన గోపురానికి బంగారు తాపడం చేయించింది ఎవరు, వీటికి సంబంధించిన వివరాలన్నీ శ్రీవారి ఆలయ గోడలపై శాసనాల రూపంలో చెక్కబడి ఉన్నాయి. ఇక ఈ తరాల వారికి అంతేకాకుండా భవిష్యత్తులో రాబోయే తరాల వారికి కూడా ఆలయ చరిత్రను ఈ శాసనాలే అందిస్తున్నాయి. ఈ శాసనాల విషయానికి వస్తే శ్రీవారి ఆలయంలో దాదాపుగా 1180 శాసనాలు ఉన్నట్లు తెలుస్తోంది. వీటిలో పల్లవులు, చోళులు, పాండ్యులు, విజయనగర సామ్రాజ్య సంస్థానాధీశుల కాలం నాటివి 236 శాసనాలు ఉన్నాయి. సాలువ నరసింహరాయుని శాసనాలు 169 వరకు ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయల వారి కాలంలో 229 శాసనాలు, అచ్యుత రాయల కాలం నాటి 251 శాసనాలను గుర్తించారు. సదాశివరాయుని కాలం నాటి మరో 147 శాసనాలు కూడా లభ్యమయ్యాయట. ఈ శాసనాలన్నీ కూడా 1920, 1930 మధ్య కాలంలో తిరుపతిలో ఉన్న అన్ని ఆలయాల నుంచి సేకరించబడినవి. ఇంకా శ్రీ గోవిందరాజస్వామి ఆలయంలో 340 శాసనాలు, తిరుమల శ్రీవారి ఆలయంలో 640, మిగతా ఆలయాల్లో 200కి పైగా శాసనాలను గుర్తించారు. ఇంకా 100కి పైగా శాసనాలను గుర్తించాల్సి ఉంది. ఈ శాసనాలలో ఉన్న భాషల విషయానికి వస్తే 1280 శాసనాల వివరాలను తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర మ్యూజియంలో ఉంచింది టీటీడీ. శ్రీవారి ఆలయంలో ఉన్న దాదాపు శాసనాలన్నీ కూడా క్రీస్తు శకం 830వ సంవత్సరంలో పల్లవ రాజు కాలంలో దంతి విక్రమార్క కాలం నుండి 1909వ సంవత్సరంలో మహంత్ ప్రయోగదాస్ కాలం వరకు ఉన్నవి. ఈ శాసనాలన్నీ కూడా దాదాపు తమిళ భాషలో ఉన్నాయి. కన్నడ భాషలో 50 శాసనాలు మాత్రమే ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయల కాలానికి ముందు ఒకే ఒక్క శాసనం మాత్రమే తెలుగులో ఉంది.
1281వ సంవత్సరంలో సాళువ మంగిదేవ మహారాయుల కాలంలో చెక్కిన తెలుగు శాసనం ఆలయ గోడలపై ఉంటుంది. దేవరాయల కాలం కంటే ముందు 2 శాసనాలు, వీర ప్రతాప దేవరాయుల కాలం నాటి శాసనం ఒకటి కన్నడ భాషలో ఉన్నాయి. అంతేకాక సాళువ నరసింహరాయుల కాలానికి చెందిన శాసనాలు కూడా ఉన్నాయట. శ్రీవారికి కానుకలు సమర్పించిన వారిలో అగ్రగణ్యుడు శ్రీకృష్ణదేవరాయల వారు. స్వామివారికి నైవేద్యం సమర్పించిన పిమ్మటే ఘంటానాదం విని ఆహారాన్ని స్వీకరించేంత భక్తి కలిగిన వారు శ్రీకృష్ణదేవరాయలు. ఆయనే శ్రీవారికి ఎన్నో ఆభరణాలు, మణులు, మాన్యాలు సమర్పించారట. వీటికి సంబంధించిన వివరాలన్నీ తెలుగు, తమిళం, కన్నడ భాషల్లో శాసనాలుగా చెక్కబడి ఉన్నాయి. 1250, 1270 సంవత్సరాల మధ్యకాలంలో జాతవర్మ సుందర పాండియాన్ ఆలయ గోపురంపై ఉన్న కలశాన్ని ప్రతిష్టాపన చేశారు. 1281వ సంవత్సరంలో సాళువ మంగిదేవ మహారాయులు విమాన గోపురానికి రాగిరేకుల తాపడం చేయించారట. 13వ శతాబ్దంలో వీర నరసింహ యాదవరాయలు శ్రీవారికి బ్రహ్మోత్సవాలు నిర్వహించినట్లు శాసనాలలో ఉంది. తిరువెంకటరాయలు 2 గ్రామాలను శ్రీవారికి సేవకు విరాళంగా ఇచ్చారట. రెండవ దేవరాయలు 3 గ్రామాలను విరాళంగా ఇచ్చారట. 1378, 1410 సంవత్సరాల మధ్య కాలంలో సాలువ నరసింహరాయలు అనేక గ్రామాలను స్వామివారికి కానుకగా సమర్పించినట్లు శాసనాలలో తెలియజేయబడింది. 1434 నుండి 1442 మధ్య కాలంలో శ్రీకృష్ణదేవరాయలు 7 సార్లు శ్రీవారిని దర్శించుకుని వచ్చిన ప్రతిసారి అనేక విలువైన ఆభరణాలను స్వామివారికి సమర్పించినట్లు శాసనాల్లో తెలియజేయడం జరిగింది. మాట్లి కుమార అనంతరాజస్వామి వారి ఊరేగింపు కోసం అశ్వ, గజ, సర్వభూపాల వాహనంతో పాటుగా రత్నాలు పొదిగిన కిరీటం, పద్మపీఠం దానంగా ఇచ్చారు. ఆ విధంగా చక్రవర్తులు, రాజులు ఇచ్చిన కానుకల గురించి ఇప్పటివరకు తెలుస్తున్నాయి అంటే అవి కేవలం వారు చెక్కించిన శిలా శాసనాల ఆధారంగానే తెలుస్తున్నాయని చెప్పాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.